ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి.
ఓం అక్బరాజ్ఞాభివందితాయ నమః. అక్బర్ చక్రవర్తి చేత కూడా నమస్కరించబడిన సాయికి నమస్కారము. నీవు నేను ఇంతకు పూర్వమే పలు జన్మలు పొందియున్నాము. నాకు తెలియను, నీవు తెలుసుకొనజాలవు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పి ఉన్న విధంగా సాయిబాబా కూడా ఇంతకు పూర్వమే పలు జన్మలు ఎత్తి ఉన్నట్లు కొందరి భక్తుల వద్ద చెప్పి ఉన్నారు. బాబా శ్యామాతో ఇంతకు ముందు 72 జన్మలు ఎత్తి ఉన్నట్లు చెప్పి ఉన్నారు. అప్పుడప్పుడు ఒక్కొక్క జన్మ వృత్తాంతమును గురించి విశదపరిచిరి. ఏ జన్మలో ఏది జరుగునో బాబాకే తెలియను. ఒక సందర్భంలో తాను పూర్వజన్మయందు కబీరుగా ఉండినానని చెప్పి ఉన్నారు. దాసగణు మహారాజ్ తన హరికథలో కబీరు యొక్క గురువు రామానందులు గురు వెంకుసాగాను కబీరు సాయిబాబాగాను జన్మించి గురు శిష్యుల సంబంధాన్ని కొనసాగించినట్లు చెప్పి ఉన్నారు. అక్బర్ చక్రవర్తి కబీరుదాసును సన్మానించి మర్యాద చేసినట్లు చెప్పబడి ఉన్నది. దానిని ఆధారముగా కొని సాయిబాబా అక్బర్ చక్రవర్తి చేత కూడా వందనం చేయబడినట్లు ఈ నామము అమలి ఉన్నది. ఓం శ్రీ సాయినాథాయ చరణం శరణం.